మొగలమ్మ సార్, మాది మిఠాకోడు.
ఏ ఊరు మీది? నిన్ను ఆయన కొట్టిన ఆయన ఎవరు?
వీడికి మానేయ
ఎందుకోసం కొట్టిండు?
దానికి పండని అన్ని తాన వండనందుకు కొడుతున్నాడు సార్ నన్ను. కూలి చేసుకొని బతుకుతాను. నా కొడుకు ఉంటేనేమో చిన్నగా ఉన్నాడు, హైదరాబాద్ పోయి బతుకుతున్నాడు. నేను ఒక్కదాన్ని ఉంటే నైటు రోజు తాగి వస్తున్నాడు, టార్చర్ పెడుతున్నాడు, రోజు వస్తున్నాడు, టార్చర్ పెడుతున్నాడు.
ఎవరు?
ఈడికి ఆయన ఈడికి మానేయ ఆయన పేరు.
ఆ, ఆ,
నేను రాను రా బాడుకో, నీ పెండ్లం లేదా అది ఇది అని నేను తిట్టినా. నేను తిట్టలేను అంటలేను, తిట్టినా, నా కోపం వచ్చి తిట్టినా.
ఆ.
తిట్టినందుకు తిట్టినందుకు ఏం చేసిండు, అంతానికి ఓన్ కువర్గంతో నన్ను పది గంటల రాత్రికి నా ఇంట్లోకి వచ్చి గుంజుకొని పోయి బాజాలు రోడ్డు మినేసేసి కొడుతుంటే నిద్రపోయిన వాళ్ళందరూ మగపిల్లలందరూ లేచి వచ్చి ఏమైంది ఏమో ఎవరు ఎవరు అని చెప్పి చూస్తే ఇట్లా పలానా సాకలు మొగలమ్మని చెప్పి కూనం బట్టి ఆ దెబ్బలు చూడదలక మగపిల్లలే అన్ని అన్నింటిని నన్ను లేపి నా ఇంటికి పంపించిండ్రు. అన్ని బాడుకొని అన్ని వాళ్ళ ఇంటికి తొలకపోయినారు సార్.
ఎన్ని రోజులు ఇట్లా?
ఇది నాలుగు రోజుల కింద జరిగింది. మేము నిన్ననే వస్తుంటే నిన్న నా కొడుకు లేడు, మా బావ కొడుకు ఎంగేజ్మెంట్ ఉన్నది. ఈడ చుట్టాలు ఉంటారు, ఆడ చుట్టాలు ఉంటారు. మళ్ళీ నా కోసం వాళ్ళు ఎందుకు ఖరాబ్ అవుతారు, నేనే సస్త సస్త బతుకుతే బతుకుతాను పేరు మీద మీరు పోయిరాపుండి అంటే పోయిండ్రు. ఇవి ఈరోజు మళ్ళీ ఇంటికాడ పంచాయతీ పెట్టినాం, అన్నీ ఒప్పుకున్నాను. నా కమ్మాలు పోయినాయి, నా గుండ్లు పోయినాయి, మొత్తం అద్దాలం బంగారం కట్టిస్తా అని చెప్పిండు. కట్టిస్తానాక వాళ్ళ అక్క లక్నాపురంకి వెళ్ళి ఫోన్ చేస్తే వచ్చింది నీలమ్మ పెద్దక్క వచ్చి, దుడక లంజా బద్మాషి బట్టబాజీ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అది ఇది అంటున్నా అంటే ఇక సర్పంచ్ ముందలుకోండి అని చెప్పి సర్పంచ్ ఉప సర్పంచ్ నెంబర్లు వాళ్ళందరూ పంపేస్తే వచ్చినాను సార్ నేను. ఇక ఇంత చేస్తారు చేయండి దాంట్లో
ఎన్ని రోజుల నుంచి నేను ఇబ్బంది పెడుతున్నాను?
నన్ను వీడికి ఆరేడు నెలలు సార్, నమ్ముతారన్న మరి.
ఆ.
ఇంతకు ముందు ఒకసారి జరిగితే నా కొడుకు నేను కొట్టినాము, తెల్లారి పోయి పెన్ని పెళ్ళానికి నిన్ను ఒప్పజెప్పేసిన మనకు. ఇట్లా వచ్చి తెల్లందాక తలుపులు దొబ్బుతున్నాడు, మేము ఉండాలన్నా పోవాలన్నా, మా బావ వాళ్ళ ఇల్లేమో దూరం దూరం ఉండవు, మా ఇల్లు ఏమో దూరం ఉండదు, ఆ రాత్రి మేము ఎవరిని లేపాలి అని చెప్పి పెళ్ళానికి అంటే పెళ్ళమే చెప్పు తీసుకొని కొట్టింది, ఇల్వ తీస్తున్నారా బాడుకోళ్ళు వచ్చా నేను లేనారా నీకు ఇంట్లో అది ఇది అని చెప్పి అంటే నా కొడుకు నన్ను దొబ్బుకొని వచ్చిండు. అమ్మ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే పోదాం పా అని చెప్పి సరి కాకుండా మేము ఇంటికి మళ్ళీ వచ్చినాం ఇంటికి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రా?
ఇప్పుడు ఇచ్చిండు సార్, అప్పుడు ఇవ్వలేను, అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు వచ్చినాయి ఇక.
ఎ- ఎప్పుడు ఇచ్చిండ్రు?
ఇప్పుడు ఇచ్చిన.